ప్రైజ్ లాండ్ దేవుని ప్రశస్తమైన నామమునకు మహిమకలును గాక ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు ఈ కాలము దేవుని వాక్యాన్ని విందాం ఆది కాండము ఇరవై ఆరవ అధ్యాయము పదమూడవ వచనము అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమక్రమముగా అభివృద్ధి పొందుచూ వచ్చెను ప్రిమిన వల్లరా ఇక్కడ భక్తుడైన ఇస్సాకు గురించి రాయబడిందండి ఇస్సాకు ఒక పరాయి దేశంలో ఉన్నాడు వల్లరా మరి అక్కడ అభిమెలుకు రాజుగా ఉన్నాడు మరి ఆ దేశంలో ఇస్సాకు మరి చక్కటి పంట పండించడం ప్రారంభించాడు పొలాన్ని సేద్యం చేస్తున్నాడు మరి అక్కడ అతను ఎలా అభివృద్ధి పొందాడంటే ఒక క్రమక్రమముగా ఒక ఆర్డర్లో తను వెళ్ళాడు ప్రేమేణ వల్లరా చూడండి దేవుడు అతన్ని ఆశీర్వదించాడు ఆ మనుషుడు గొప్పవాడయ్యాడు మరి ఆ గొప్పవాడు మిక్కిలి అంటే బహుగా బహుగా అతను ఫలించగలిగి ఉన్నాడు క్రమక్రమముగా తను ఆశీర్వదించబడ్డాడు ప్రమేణ వల్లరా బైబిల్ గ్రంథంలో రాయబడుతుంది మేలు వెంబడి మేలు అని కృప వెంబడి కృప మనం పొందుకునే వారిగా ఉండాలి ప్రిమేణ వల్లరా దేవుని కృప మనం అలాగా పొందుకుంటా ఉన్నప్పుడు మన యొక్క అభివృద్ధి కూడా క్రమక్రమముగా బలపడుతూ ఉంటుంది ఇంకా అంతగా అభివృద్ధి చెందుతూ ఉంటాం ఇస్సాకు వేరే దేశంలో ఉన్న ఆ అతను ఆశీర్వదించాడంటే కారణం ఏంటి దేవుడు ఇస్సాకుకి తోడుగా ఉన్నాడు అనే విషయాన్ని మరవకూడదు అలాగే ఇస్సాకు కూడా దేవుని ఎందు విధేయత కలిగి ఉన్నాడు అనే విషయాన్ని కూడా మనం దృష్టించాలి ప్రేమైన వల్లరా ఇస్సాకు అంత క్రమంగా అభివృద్ధి పొందాడంటే కారణమేంటి ఒక క్రమ పద్ధతమైన జీవితాన్ని తన కలిగి ఉన్నాడు కాబట్టి కావున ఈ కాలమందు అటువంటి చక్కటి ఆశీర్వాదం పొందుకోవాలంటే ఇస్సాకు వలె మనం విధేయత కలిగి ఉండాలి ఇస్సాకు వలె పరిమైన వర్లరా ఒక క్రమబద్ధతమైన జీవితాన్ని కలిగి ఉండాలి అంతేకాకుండా ఇస్సాకుని దేవుడు ఆశీర్వదించాడు కాబట్టే ఆ ఆశీర్వాదం దేవుడిదే ఆశీర్వాదం దేవునిదే కాబట్టి ఇస్సాకు కూడా దేవుని యొక్క ఆశీర్వాదం కొరకు ఎదురు చూచిన వాడే కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయండి మరి ఇస్సాకు చాలా కాలం వివాహమైన పిల్లలు లేరండి అయినా దేవుని కొరకు ఎదురు చూచాడు కావున ఈ ఉదీకాలముందు ఇస్సాకు వలె ఆశీర్వాదం పొందుకోవాలి అంటే దేవుడు ఆశీర్వదించేంతవరకు కూడా దేవుని ఎదురు కనిపెట్టాలి ఎదురు చూడాలి ప్రేమైన వల్లరా ఎందుకంటే దేవుని మాట తను విన్నాడు విధేయుడుగా ఉన్నాడు చిన్న వయసులో ఉన్నప్పుడే తను విధేయుడిగా జీవించినవాడు కాబట్టి అబ్రహాము దేవుడు ఇస్సాకు దేవుడు యాకోబు దేవుడుగా దేవుడు కొనియాడబడ్డాడండి అటువంటి గొప్ప భాగ్యాన్ని దేవుడు ఇస్సాకుకి అనుగ్రహించి ఉన్నాడు దేవుడు మిమ్మల్ని గాక అమేన్